కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ పెడన మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నందమూరి రామకృష్ణ. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం నందమూరులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నందమూరి రామకృష్ణ, పెడన టీడీపీ అభ్యర్థి కాగితం కృష్ణప్రసాద్ కలిసి నందమూరులో విస్తృత ప్రచారం చేపట్టిన నందమూరి రామకృష్ణ వీరికి ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు ఎన్టీఆర్ అభిమానులు.
నందమూరి రామకృష్ణ బాబు గారు ఈ రోజు మీ గ్రామానికి విచ్చేశారు. వారి కాగిత కృష్ణప్రసాద్ గారి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి వలబ
ఈ ఓటుని చాలా జాగ్రత్తగా వినియోగం చేసి మన కాగిత కృష్ణప్రసాద్ గారికి అలానే బాలశౌరి గారికి అఖండ విజయం చేకూర్చాలని మీ మీ ముందుకి రెండు చేతులు గారు, కాగిత కృష్ణప్రసాద్ గారు, మరి బాలశౌరి గారు తనయుడు గారు అనుకుని వస్తున్నారు వస్తున్నారు. మరి పలానా మండల అధ్యక్షుడు జరబార్ ప్రసాద్ గారు, వెంకట నాగేష్ గారు కూడా, అజ్జా వెంకట నాగేష్ గారు కూడా రెండు చేతులు నమస్కరించి వారి అభ్యర్థుల కోసం వాళ్ళ గెలుపు కోసం ఈ పెడన మండలం తరఫున మరి అంతా మరుగు గారు మరి నగేష్ గారు కూడా వీరిద్దరు గెలుపు కోసం బెల్లయ్య గారు కూడా వస్తున్నారమ్మా. అరవై అరవై అరవై.
పెడన నియోజకవర్గ తెలుగు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాగిత కృష్ణప్రసాద్ గారు మీ ఓట్లు అభ్యర్థించడానికి మీ గ్రామానికి విచ్చేశారు.
ర్యాలీ ముందు పోనండి, ర్యాలీ ముందు ర్యాలీ జిజిఆర్ రోడ్లో పానండి.
పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ బలపరిచినటువంటి కాగిత కృష్ణప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ నందమూరి తారక రామారావు గారి బిడ్డ నందమూరి రామకృష్ణ బాబు గారు వారికి మద్దతుగా.
హలో హలో బాబు, హలో బాబు, నందమూరి వారసులు తారక రామారావు గారి రాలేదా?
జై తెలుగుదేశం, జై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
గత ఐదు సంవత్సరాల పరిపాలన రాక్షస పరిపాలన చూసాం. ఇంత రాక్షసత్వంగా ఉందో మనం చూసాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనకబడిపోయింది. ఆఖరి అడుక్కోవడానికి చెప్పడానికి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మన పరిపాలన చూసాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉన్నత స్థాయిలో భారతదేశ ప్ర ప్రథమ స్థాయిలో పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ పరిపాలన చూసారు, నంబర్ లేని రాష్ట్రంగా చేశారు మన జగన్మోహన్ అన్నట్టు చెప్పలేకుండా కూడా అడుక్కోవడానికి చెప్పలు కూడా లేకుండా చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. మరి మీ అరుదైన ఓటుని ఆ విధంగా వాడి మరి మన పరిపాలన తీసుకురావాలి, మన తెలుగుదేశం తీసుకురావాలి. ఇక్కడ మన కృష్ణప్రసాద్ గారిని, బాబా బాలశౌరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ మన తెలుగుదేశాన్ని భారతదేశాన్ని ప్రథమ స్థాయిలో తీసుకురావాలని, మన రాష్ట్రాన్ని ప్రథమ స్థాయిలో తీసుకురావాలని కోరుతున్నాను. అలాగే మనం చూస్తున్నాం, ఇక్కడ మన ఆడపడుచులకు సెక్యూరిటీ లేకుండా పోయింది, రక్షణ లేకుండా పోయింది. బయటకు వస్తే అది మనకు కావాలి. అలాగే రైతులు రైతన్నలు కూడా మనం చూస్తున్నాం. మన తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలకి మూల కారణం మన నందమూరి తారక రామారావు గారు. మన పేరుకే సంక్షేమ పథకాలు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏం లేదు. ఒక ఒక చేత పది రూపాయలు ఇచ్చి ఇంకో చేత వెయ్యి రూపాయలు లాగడం జరిగింది. తెలిసిన విషయం. పన్ను రూపంలో కానివ్వండి, ఎలక్ట్రిసిటీ రూపంలో కానివ్వండి, పెట్రోల్ రూపంలో కానివ్వండి, బస్ ఛార్జ్ రూపంలో కానివ్వండి, పదిసార్లు పెంచిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మళ్ళీ నేను మాటేస్తున్నాను, మళ్ళీ మన తెలుగుదేశం రాగానే అన్ని చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఇవన్నీ మళ్ళీ ఛార్జీ గీజీ అన్నీ తీసేసి మళ్ళీ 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 సంక్షేమ పథకాలు కూడా మళ్ళీ ప్రాధాన్యత ఇచ్చి అందరికీ ఇక కుల మత ప్రాంతాలకి అతీతంగా బీసీ, ఎస్టీ, మైనారిటీలు అందరు కూడా బీ అందరు కూడా ఏకపక్షంగా వహించి మనందరికీ తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.